అరబిందో కాకతీయ పాఠశాలలో ఘనంగా వసంత పంచమి వేడుకలు. వసంత పంచమి పర్వదినాన్ని పురస్కరించుకొని పెద్దపల్లి పట్టణంలోని శ్రీ అరబిందో కాకతీయ పాఠశాలలో చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమం శాస్త్రోక్తంగా బ్రహ్మణోత్తముల సమక్షంలో పాఠశాలలో కొలువైయున్న సరస్వతీమాత కరుణ కటాక్షాలతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు కరుణాకర్ మాట్లాడుతూ, ఈ కార్యక్రమం గత కొన్ని సంవత్సరాల నుండి నిర్వహించడం జరుగుతుందని, జ్ఞానస్వరూపిణి అయిన శ్రీ సరస్వతీమాత ఆశీస్సులు మా యొక్క చిన్నారులపైన ఉండాలని పండితులచే ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ ఆర్వి రమణారావు, డైరెక్టర్ మణి, హెచ్ఎం సుధాకర్, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
పెద్దపల్లిలోని శ్రీ అరబిందో కాకతీయ సెకండరీ పాఠశాల వారి ఆధ్వర్యంలో సరస్వతీదేవి పుట్టినరోజు వసంత పంచమి సందర్భంగా పెద్దపల్లి జిల్లాలోనే ఏకైక వాగ్దేవి సరస్వతి మాత నిలువై ఉన్న పెద్దపల్లి పట్టణంలో మా పాఠశాల అయినటువంటి శ్రీ అరబిందో కాకతీయ సెకండరీ పాఠశాలలో చాలా సంవత్సరాల క్రితం నుండి వేదమూర్తులైన బ్రాహ్మణోత్తములచే శాస్త్రోక్తంగా ప్రతిష్ఠించబడిన సరస్వతి మాత ఆలయం ముందు అమ్మవారి సమక్షంలో పూజలు నిర్వహించి బ్రాహ్మణోత్తములచే గతంలో లాగానే ఈ సంవత్సరం కూడా 3 నుంచి 4 సంవత్సరాల వయసు గల చిన్నారులందరికీ కూడా సామూహిక ఉచిత అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. అందరికీ ఆ యొక్క సరస్వతీ దేవి కటాక్షం, విద్యాబుద్ధులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.